హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? గాయలపూర్ వచ్చినాం అనమాట. ఇక్కడికి వచ్చి చిన్న పని ఉండే, ఇది కొన్ని పేపర్లు ఇట్లుండి ఆనంగా అటే వెళ్ళిపోదాం అని చెప్పి అనుకున్నాం. కానీ ఈ ఆ టైం వెళ్ళిపోతాం. ఇక్కడ గాయలపూర్ దాకా పోయి కొంచెం నైట్ అయింది. ఈ కార్డు చెక్ బుక్ ఇట్లా వచ్చిండే ఐసిఐసిది, తీసుకొని పోదామని చెప్పి వచ్చినాం అనమాట.
4-5 రోజులు అయినట.
మళ్ళీ పాల ప్యాకెట్ చెప్తా. మార్నింగ్ 5 గంటలకు వెళ్దాం అనుకున్నాం ఫ్రెండ్స్. మార్నింగ్ 5 గంటలకు వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం, ఇక వర్షం అని చెప్పి
సరే లలిత,
ఆగిపోయినాం. పిల్లలకి ఇబ్బంది అవుతుంది వానకని చెప్పి. మిస్టర్ మిసెస్ రేణుక గారు, Take this.
ఏంది ఇది? ఎన్ని వస్తాయి నీకు?
నాకు తక్కువ చెక్ బుక్కులా అమ్మ, అది క్యాన్సిల్ చేసుకున్నా పోకండి, ఎందుకు ఆడున్నాడు ఎందుకు అని తీసుకొచ్చిన
ఇది
చెక్ బుక్.
చెక్ బుక్ మొన్న చేసినావు కదా, ఆడికి వచ్చింది కదా ఒకటి.
ఈడేస్తే వచ్చింది అన్నట్టు. అది ఎందుకు వస్తుంది అంటే టైమింగ్ ప్రకారం వాళ్ళే పంపించేది కావచ్చు ఇది. అదేమో నేను బుక్ చేసుకున్నా బాబు.
మనకు అన్నిటికీ తొందరనే కదా.
షేపులు వేసుకొని తిరుగుతావు ఇల్లంతా, నువ్వు పట్టవు అనుకుంటున్నావా?
లేకుంటే అంత ఎట్టుంది మన్ను చీమలు కూరగాయలు అయితే క్లీన్ ఆల్రెడీ మనం పోతామని చెప్పేసి నేను గ్యాస్ లో పెట్టేసి నువ్వు మళ్ళీ తీయంటున్నావు.
వర్షం పడ్డదని చెప్పి ఆగిపోయినాం ఫ్రెండ్స్, లేకపోతే ఆల్రెడీ మార్నింగ్ వెళ్ళిపోయేటాను. ఇక మొఖాన్ని కడుక్కొని ఇంత చాయ్ తాగి ఇంకా పొగ పొంగ ఏమైనా టిఫిన్ చేయించుకొని పోదామని చెప్పి
సిగ్నేచర్ చేసినావా?
ఇక ఆయన పొలం కాడికి పోయినట్టు సార్ దగ్గర పేపర్ ఉంటే దాంట్లో వేసేసిన.
ఓకేనా? గ్యాస్ ఇయ్యాలిగా మరి. మరి ఎందుకు నీకు 10 రూపాయల చాయ్ బయట దొరకదా? ఇదంతా తతంగం.
ఏ మొఖాలు కడుక్కుంటాం కానమ్మా,
వాళ్ళు తాగనే తాగరు, నీ ఒక్కరి కోసం ఎందుకు అయిందా బాధ?
గట్లా అంటే ఏందమ్మా నువ్వు
మరి ఆడ తాగుతాం కదా పోయేటప్పుడు.
అన్నిటికీ ఎట్లనో అంటావు నువ్వు.
లేకుంటే ఇక ఇవన్నీ తీసుకుంటూ పెట్టుకుంటూ చదువుకుంటూ ఉంటాం. ఇక నువ్వు చదివినట్టు
దానికి ఇట్లా అను అంతే, దాన్ని అవన్నీ ఎందుకు జర్ నేను పెడతలేదు జర్ ఇట్లా ఇట్లా.
ఇది పట్టద్దా?
ఇక ఎగురు వాళ్ళు ఉండాలన్నట, ఈ పని గట్టిగా ఉండాలన్నట.
నీకు బాగున్నది కనిపెట్టు. రాత్రే బయటికి తీసి పెట్టిన అది అన్నం వండడానికి. అన్నం వండు అన్నావా? అన్నం వండితే తిన్నావా?
అన్నం సలహా అన్నావా అమ్మది?
అన్ని యాక్టింగ్ నటన.
అగ్గిపెట్టెలు లేవుగా, లైటర్ లేదా ఈడ, అగ్గిపెట్టె లేదా?
కొనుక్కొచ్చిన ఏదైనా
నువ్వా? పెట్టు. Thank you. Water వస్తున్నాయా?
Welcome welcome. నల్ల వస్తుంది కదా.
కొన్ని చాయ్ మంది అందులో పట్టుకొచ్చు. నైట్ అయితే అవి ఎన్ని డేస్ అయింది, ఎన్ని మంత్స్ వాడడానికి ఉంటుంది అది? దానికి ఉండదు ఎక్స్పైరీ డేట్?
ఆ, దేనికి?
3 మంత్స్ అయ్యాయి అవి.
ఆ. ఈ రేకులు ఏంటంటే ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళు ఇక్కడ ఇల్లు గవర్నమెంట్ ఇల్లు వచ్చిందనమాట. ఇది మన డబుల్ బెడ్రూమ్ వచ్చిందనమాట. కట్టేసుకుంటారు. ఇక వాళ్ళ ఓల్డ్ ఆడ అయిపోయేసారు కాబట్టి రేకులు ఇటు దించేసారు. ఇక మనం వస్తే ఉండం కదా, ఇప్పుడు మనకు ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకోవడానికి మనం ఉండం కాబట్టి ఇక ఉండాలి అని చెప్పి నేను ఇస్తే మళ్ళీ అన్న వస్తే ఇక సరే తీరా అన్నాడు. ఇక మా పెదనాన్న వాళ్ళకి వస్తే వచ్చిందనమాట.
కొంచెం అందరికి ఇద్దరే మిల్లు వచ్చినాయి.
ఆడ ఇంకొక ఇల్లు చూడు అక్కడ సీకులు వస్తే మా పెదనాన్న వాళ్ళది అనమాట. మా పెదనాన్న వాళ్ళ పెద్ద కొడుకు కట్టుకుంటాను అన్న. అది పోదాం మనం. ఇవాళ అయింది ఇక అత్తయ్య ఒక అట్లా. ఇక అందు గురించి అని చెప్పి ఇక రేకులు ఇవి అడ్డం ఉన్నాయన్నమాట. ఇక అటు పెట్టుకోవడానికి జాగలేదు. అవి పెద్ద ఇది 22 ఫీట్లేవో 40 ఫీట్లే కావచ్చు. 40, 10, 20, 30, 40 ఫీట్లే కావచ్చు. ఇక అట్లున్నాయి అన్నట్టు. అందు గురించి అని చెప్పి జర అటు ఇటు నడవడం ఇబ్బంది అవుతుంది. సరే పర్వాలేదు.
గోడలు అయితే ఫుల్ పచ్చిగా అయినాయి. ఇక వచ్చి చూసే వరకు అయితే ఫుల్ పచ్చిగా అంటే పచ్చిగా అయినాయి గోడలు. వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా ఊళ్ళల్లో, అందుకని చెప్పేసి అయితే బాగా పచ్చిగా అయినాయి. సిమెంట్ ఇటుకలు కాబట్టి ఖరాబ్ అయిపోతాయేమో అని అయితే అనిపిస్తుంది. అందుకని ఇది ప్లాస్టింగ్ చేయాలని అయితే అనుకుంటున్నాము. ఈ గోడ కూడా హైట్ జర ఎక్కువ పెంచాలి ఇంకొక ఇటుక. ప్లస్ ఈ గేటు కూడా కొద్దిగా చిన్నగా అయింది, బండ్లు పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ గేటు కూడా 2 ఫీట్లు పెద్దగా పెంచాలి అని అంటుండు. ర్యాంప్ కూడా 2 ఫీట్లు. ఈ ప్లాస్టింగ్ అయితే చేయాలనుకుంటున్నాం, ఎందుకంటే సిమెంట్ ఇటుకలు కాబట్టి బాగా నానితే ఖరాబ్ అయిపోతాయేమో అని అనిపిస్తుంది ఇక్కడ చూసినాక. అందుకని ఇక మాకు వెళ్ళినట్టు వెళ్ళినట్టు ఎట్లా వెళ్తే అట్లా చేసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయినాము. లాస్ట్ టైం చేద్దామంటే ఆ పనికి అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయినాము మేము. అక్కడిక్కడ యాత్రలకు పోయి వచ్చేసరికి సరిపోయింది టైం. ఇక హైదరాబాద్ రిటర్న్ అయిపోయినాము. అప్పుడే చేస్తే అయిపోతుండే, అప్పుడు అసలు టైం సరిపోలేదు సమ్మర్లో. ఇక మాకు ఎట్లా నచ్చితే అట్లా, మాకు టైం ఎట్లా కుదిరితే అట్లా, అక్కడ పనులు చూసుకోవాలి కాబట్టి ఇక్కడ పనులు చూసుకోవాలి కాబట్టి వచ్చినప్పుడు అలా కొంచెం కొంచెం మాకు వెళ్ళినట్టు వెళ్ళినట్టు అయితే చేసుకోవాలి. ఎందుకంటే మా రెక్కల కష్టం కాబట్టి ఇక్కడ పెట్టే ప్రతి ఒక్క రూపాయి కూడా తన సొంత రెక్కల కష్టం మీద డిపెండ్ అయి పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ మాకు వెనక ముందు చేసి పెట్టేటోళ్ళు అయితే లేరు. ఆయన చిన్నప్పటి నుండి ఆ ఇల్లు కూడా ఎంత కష్టపడి కట్టుకున్నాడో నాకు తెలుసు. ఏ గవర్నమెంట్ ఏది ఎలాంటి సాయం అయితే ఆయనకు లేదు, తన సొంత కష్టం మీద కట్టుకున్న ఇల్లు అది. ఒకసారి అంత చేయొచ్చు, అంత బడ్జెట్ అయితే ఇబ్బంది కదా. ఇక అందుకని అయితే ఇప్పుడు దసరా లోపు ఈ పని చేసుకోవాలని అయితే అనుకుంటున్నాం. కాలేజీలో ఆహా, దసరాకు వచ్చినప్పుడు బండి వస్తుంది కదా, అప్పుడు తీసుకోవద్దు. ఇప్పుడు బండి మీద ట్రబుల్ అయింది పట్టుకపోవడానికి, చాలా ఇబ్బంది అవుతుంది నాన్న. అటు ఇటు ఆయన ట్రాఫిక్లో పోయి వచ్చిపోయే బండ్లకు తగ్గుతావా?
పోనీయకుండా బండలు ఒక్కటి నెత్తి మీదకి వస్తే నేను పోతా, మీరు పక్కకు జరుగురి.
అంటావునా? ఇది మొన్న వచ్చినప్పుడు నడవలే, ఇప్పుడేమో నడుస్తుంది. ఏంది? ఇది దానికి బుద్ధి బాగా వచ్చినట్టుంది. నాకు చాయ్ పోసిన అక్కడ తెచ్చుకోపో.